ఇక్కడ ఉన్నాను తెలుస్తలేదు. ఇది ఎంత ఎంత దుర్మార్గంగా కొట్టారు నన్ను, ఎంత అన్యాయం కొట్టారు అన్నా. గౌరవ ముఖ్యమంత్రి నా యొక్క గురు సమానులైనటువంటి రేవంత్ అన్న గారికి మన పార్టీ గౌరవాన్ని, మన ప్ర ప్రభుత్వ ప్రతిష్టని అంతకు మించి నాకు ప్రాణ సమానమైన మీ మర్యాదను పోగొట్టకూడదు, అందులో హోంశాఖ మీ దగ్గర ఉందన్న ఒక ఉద్దేశంతో అన్న నేను ఇన్ని రోజులకెళ్ళి ఒక పది రోజులకెళ్ళి సిపి గారికి కలిసి వాస్తవాలు చెప్దామని నేను సిపి ఆఫీస్కి వచ్చాక అన్న నాతోని ఎవరు వ్యక్తులు సహకరించకుండా సుబేదారి పోలీసులో పనిచేస్తున్నటువంటి ఎస్ఐ సుమన్ గారు, మరికొంతమంది కానిస్టేబుల్ కుట్రపూరితంగా నన్ను కొట్టి నన్ను పోలీస్ స్టేషన్లో అక్రమంగా రెండు రోజులు బంధించి నన్ను జైలుకి పంపించి ఇంత అమానవీయంగా ప్రవర్తిస్తే సిపి గారి దగ్గరికి వచ్చి సిపి గారికి చెప్దామని వస్తే సిపి గారి ఆఫీస్ లోపలికి పిలిచి కూడా అనేది మన ప్రభుత్వం, మీరు ఎంత మంచి వాళ్ళన్నా సామాన్యులకు అండగా ఉండే మన ప్రభుత్వంలో ఒక అవిటి వాడిని వంద శాతం అవిటి వాడిని బయటికి పంపిస్తున్నారు. దయచేసి అన్న అన్న నేను మీకు నివేదించే అవకాశాన్ని నేను నేను ప్రాసెస్ గా క్రమశిక్షణతో పోలీస్ ద్వారా తెలియపరచాలి. మీ మీ వరకు రావాలని ఉంటే నన్ను స్టేషన్ ఎస్పీ ఆఫీస్ నుంచి వెళ్ళగొడుతున్నారన్న, ఎల్లగొ కలవనీయకుండా కలవనీయకుండా వెళ్ళగొడుతున్నారన్న. అన్న నేను నాకు ఇప్పుడు నేను ఇన్ని రోజులు ఎందుకు భరించానన్న, మన పార్టీ గౌరవము, మన ప్రభుత్వ గౌరవము అన్నింటికి మించి మీ గౌరవం కోసం కదన్నా. ఇన్ని దెబ్బలు ఇన్ని దెబ్బల్ని నేను ఇన్ని దెబ్బలు గాయాలు కూడా రాకుండా గాయాలని మాంచుకొని నేను మర్యాదగా మా ఇంట్లో చూడండి, యాభై సంవత్సరాల క్రితం నుంచి మా ఇంట్లో పోలీసులు ఉన్నారన్న. అందుకని నేను పోలీసుల ప్రతిష్ట కూడా దెబ్బతీయద్దు. ఎందుకంటే ఒకరిద్దరు ఒకరిద్దరు సంకుచిత స్వభావం గల బుద్ధి, నేను శారీరకంగా వికలాంగునైతే కొంతమంది బుద్ధి వైఖరి ఉన్నామంటే ఒకరిద్దరు పోలీసులు వేస్తే తప్పుకు యావత్ పోలీసు గౌరవాన్ని దెబ్బ తీయద్దని చెప్పి ఇన్ని రోజులు నేను ఓపిక పట్టి ఇప్పుడు వస్తే అలా నన్ను ఈ కండిషన్ లో ఇంత కష్టపడి వస్తే తిరిగి నన్ను పంపిస్తున్నారు అలా.